రైతులకు పాడి పశువుల పట్ల అమితమైన ప్రేమ ఉంటుంది కదా నుల్లా. ఇంటోళ్ళ మీద కంటే గా పశువుల మీదనే జర్రంతా ఎక్కువ ప్రేమను చూపిస్తారు. ఇక ఇంటోళ్ళ కంటే ఎక్కువ పశువులనే చూసుకుంటూ ఉంటారు కొంతమంది. దానికి గింతంత ఏమన్నా అయితే అస్సలే ఆగరు. యాలకు తిండి పెట్టి ఇంట్లో మనుషులు లెక్కనే చూసుకుంటారు. అవి సుత మనల్ని గట్లనే చూస్తాయి. అయితే మనం పుట్టినరోజును మస్తు జరుపుకుంటాం కదా. గీ నడుమ బాగున్నోళ్ళు, పైసలు ఎక్కువ ఉన్నోళ్ళు, అవంటే బాగా పానం ఉన్నోళ్ళు వాటికి సుత పుట్టినరోజు ఎత్తున్నారు. గా పుట్టినరోజులు కుక్కలకు చేసినవి చూసిర్రు కానీ ఎప్పుడన్నా ఎక్కడన్నా ఆవుదూడకు పుట్టినరోజు చేసుడు చూసి రావుల్లా? ఇగో గిడ ఓ రైతు ఆవుదూడకు పుట్టినరోజు వేసిండట. అయితే ఆవుదూడకు గా రైతు ఎట్లా పుట్టినరోజు చేసిండో మనం పురాగా చూద్దాం పారి. ఇగో గిడ ఓ రైతు ఆయన ఇంట్లో పుట్టిన ఆవుదూడకు మొదటి పుట్టినరోజు అచ్చుడితోటి పుట్టినరోజు పండుగను మస్తు ఘనంగా జరిపించిండు. చుట్టాలను ఇరుగు పొరుగులను అందరిని పిలిచి కేక్ కట్ చేసి ఆ ఆవుదూడకు ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ చేసిండు. ఇక గిదంతా ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఔరయ్య జిల్లాలున్న బార్సనేరుకు చెందిన రామశంకర్ పాలు ఇంటిలా ఆవుదూడ పుట్టినరోజు సంబరాలు మస్తు ఘనంగా జరిగినాయి ఉల్లా. అయితే గీ పుట్టినరోజు వీడియో ఇప్పుడు బాగా చక్కర్లు కొడుతుంది. అయితే గీ వీడియోలా రామ్ శంకర్ పాలు ఓ చేత్తోటి ఆవుదూడ ముఖాన్ని పట్టుకొని అదే చేత్తోటి కత్తిని దాని ముఖం దగ్గర పట్టుకొని కేకును కత్తినిచ్చి పుట్టినరోజులు చేసిండు. అటెన్కా గా రైతు ఆవుదూడకు ప్రేమతోటి కేకు ముక్కను దాని నోటి కడబెట్టిండు. ఆ రైతు గా దూడను కూడా తమ కుటుంబ సభ్యుల లెక్కనే చూసిండు. ఇక ఆయన చేసిన పని చూసి అతని చుట్టాలు ఇరుగు పొరుగుళ్ళు అందరూ సప్పట్లు కొట్టి ఆ రైతు గా దూడను కూడా తమ కుటుంబ సభ్యుల లెక్కనే చూసిండు. ఇక ఆయన చేసిన పని చూసి అతని చుట్టాలు ఇరుగు పొరుగోళ్ళు అందరూ సప్పట్లు కొట్టి ఇంకా గా సంబురాన్ని ఎక్కువ చేసిరు. గా ఆవుదూడ పుట్టినరోజు ఆ రైతింట్ల పెద్ద పండుగ సంబరాన్నే తెచ్చిపెట్టింది. చిన్న పిల్లలు పెద్దలు కూడా గా పుట్టినరోజును మస్తు సంబురంగా చేసుకురు. ఊర్లల్లా పశువులను మస్తు పవిత్రంగా చూస్తారు. గసొంటి పశువుల పట్ల రైతుకున్న ప్రేమను చూపించింది ఈ వీడియో. నిజంగా గా రైతుది మస్తు మంచి మనసు. లేకపోతే ఇయ్యాల రేపు ఇంటోళ్ళను సుత ఏ నాకేది నాకేం అవసరం అనుకుంటా అనే రోజులల్లా పశువులను సుత ఇంటోళ్ళ లెక్క చూసుకొని పుట్టినరోజు చేసిండంటే గా రైతు మనసు, ఆయనకు గా పశువుల పట్లున్న ప్రేమ గీ వీడియో చూస్తేనే తెలుస్తుంది. ఇక గీ అన్న గురించి మీ మనసులో ఏమనుకుంటుర్రో కామెంట్ చెయ్యరి. మళ్ళీ వీడియో పట్టుకొని మళ్ళత్తా ఉంటా మళ్ళా.